జై హో త్రివిధ దళాలకు, త్రివిధ దళాలకు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. అమర్ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్ అమర్ రహే, మురళీ నాయక్ అమర్ రహే, మురళీ నాయక్ అమర్ రహే. మన ఆంధ్ర ముద్దుబిడ్డ మురళీ నాయక్ అమర్ రహే. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మురళీ నాయక్, మురళీ నాయక్. మన ఆంధ్ర ముద్దుబిడ్డ మురళీ నాయక్. మురళీ
లేకుండా చేశారు. దానికి ప్రతీకారంగా వారికి గట్టి గుణపాఠం చెప్పాలని
Operation Sindoor, operation Sindoor, operation Sindoor. Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key.
Vande Mataram, Vande Mataram. Bharat మాతా కీ జై. ఈరోజు మనము పరిగి మండలంలో పరిగి గ్రామంలో ఉన్నాం. ఏమైతే ఆపరేషన్ సింధూర్ యొక్క జరిగిందో దానికి విజయోత్సవ ర్యాలీ చేస్తున్నాం. అదే వీర వనితల నాయకత్వంలో 9 టెర్రరిస్టు స్థావరాలని, 80 మంది టెర్రరిస్టులని నిర్దాక్షిణ్యంగా చంపడం జరిగింది. అదే రకంగా మనం ఆలోచించాలి, భారతదేశం యొక్క ఔన్నత్యం ఏంటి, నరేంద్ర మోడీ గారి మంచితనం ఏంటంటే దానిలో ఒక్క పాక్ స్వదేశీయుడు కూడా లేరు. ఈ రకంగా మనం చేసిన ఆ గుణపాఠానికి మన త్రివిధ దళాలకు కూడా వందనాలు తెలియజేస్తూ, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కూడా బలపరుస్తూ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలని ఇలాంటి ప్రధాన